ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా యోగాభ్యాసములు మరియు బాబా భక్తులు ఎంత దూరముగా నున్నను బాబాకు వారిపై గల కారుణ్యమును గూర్చి చదువుకుందాము. సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసియుండెను. ధౌతి, ఖండయోగము, సమాధి మొదలగు షడ్విధ యోగ ప్రక్రియలయందు బాబా ఆరితేరినవారు. అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడినవి. ముందుగా ధౌతి అను యోగ ప్రక్రియను బాబా చేయు విధానమును తెలుసుకుందాము. మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు. అక్కడొక బావి కలదు. ప్రతి 3 రోజులకొకసారి బాబా అచ్చటకు పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేయుచుండెను. ఆ సమయములో బాబా తన ప్రేగులను బయటకు వెడలగ్రక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడీలోని కొందరు కళ్ళారా చూసి చెప్పిరి. మామూలుగా ధౌతి అనగా 3 అంగుళముల వెడల్పు, 2.5 అడుగుల పొడవు గల గుడ్డను మింగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చి పిమ్మట తీసెదరు. కానీ బాబా చేసిన ధౌతి చాలా విశిష్టమైనది, అసాధారణమైనది. ఇప్పుడు బాబా ఖండయోగము చేయుట గూర్చి చదువుకుందాము. బాబా తన శరీర అవయవములన్నీ వేరు చేసి మసీదునందు వేరువేరు స్థలములలో విడిచిపెట్టువారు. ఒకనాడు ఒక భక్తుడు బాబా దర్శనము కొరకు మసీదు వద్దకు వెళ్ళగా అక్కడ మసీదులో బాబా అవయవములు వేరువేరు స్థలముల అందు పడి ఉండుట చూసి భయకంపితుడై బాబాను ఎవరో కూనీ చేశారు అనుకొని గ్రామ మునుసుబు వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిశ్చయించుకొనెను. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వారికి ఆ విషయము గూర్చి కొంచెమైనను తెలిసి ఉంటుందని అనుకొని తననే అవమానించెదరని భయపడి ఎవ్వరికీ చెప్పకుండా మౌనముగా ఉండెను. మరుసటి రోజు ఉదయమే మసీదుకు వెళ్ళగా బాబా ఎప్పటివలె హాయిగా కూర్చుని ఉండుట చూసి ఆశ్చర్యపడెను. ముందు రోజు రాత్రి తాను చూసినది అంతయు భ్రాంతి అనుకొనెను. చిన్నతనము నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయుచుండెను. వారి యోగస్థితి ఎవ్వరికీ అంతుపట్టనిది. బాబా షిరిడీలోనే ఉన్న తమ భక్తులకు ఏ క్షణములో ఏ ఆపద వచ్చినా అక్కడ నుండే తప్పించువారు. 1910వ సంవత్సరము దీపావళి పండుగ ముందు రోజున బాబా ఎప్పటివలె దుని వద్ద కూర్చొని దునిలో కట్టెలు వేయుచుండెను. దుని బాగుగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని ధునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయిరి. మంటలకు చేయి కాలిపోయెను. మాధవుడు మరియు మాధవరావు దేశపాండే దీనిని చూసి వెంటనే బాబా వైపుకు పరుగుపెట్టిరి. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనుకకు లాగెను. దేవా, ఇట్లేల చేసితిరి అని బాబాను అడిగెను. బాబా మరేదో లోకములో ఉండునట్లుగా ఒక్కసారిగా ఉలిక్కిపడి బాహ్యస్మృతి తెచ్చుకొని అప్పుడు ఇలా అనిరి. ఇక్కడకు చాలా దూరములో ఒక కుమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకొని కొలిమిలో ఊదుచుండెను. అంతలో ఆమె భర్త ఆమెను పిలిచెను. తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరిచి ఆమె తొందరగా లేచెను. బిడ్డ మండుచున్న కొలిమిలో పడెను. ఆ తల్లి బాబా అని బిగ్గరగా అరిచెను. వెంటనే నా చేతిని కొలిమిలోనికి దూర్చి ఆ బిడ్డను రక్షించి తిని. నా చేయి కాలితే కాలినది, అది నాకు అంత బాధాకరము కాదు. ఆ బిడ్డ రక్షింపబడెను అన్న విషయము నాకు ఆనందము కలుగచేయుచున్నది అని బాబా జవాబు ఇచ్చెను. బాబాకు తమ భక్తుల అందుగల ప్రేమ మాటల్లో చెప్పలేనిది. అంతటి సద్గురువు యొక్క కారుణ్యమైన సాయి భక్తులు అందరూ ఎంతటి అదృష్టవంతులో. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.